విద్యార్థి ఉద్యమ నేత, దేశం గర్వించదగ్గ కమ్యూనిస్టు ఉద్యమ నేతల్లో ఒకరైన సీతారాం ఏచూరికి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ ఘనంగా నివాళులర్పించింది. జోరుగా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విద్యార్థులు, ప్రొఫెసర్లు, వివిధ పార్టీల నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ మహానేతకు నివాళులర్పించారు. లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ sitaram yechury, ఏచూరి అమర్ రహే అన్న నినాదాలతో జేఎన్యూ ప్రాంగణం ప్రతిధ్వనించింది. ఏచూరికి జేఎన్యూతో విడదీయరాని అనుబంధం ఉంది. అనంతరం కామ్రేడ్ sitaram yechury భౌతిక కాయాన్ని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుంచి ఆయన స్వగృహానికి తరలించారు. అక్కడ ఆయన సహచరులు నివాళులర్పించారు. సిపిఐ పొలిట్ బ్యూరో సభ్యుడు, కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్, బృందకారత్, సిపిఐ ప్రధాన కార్యదర్శి D Raja, A P C M Chandrababu, S F I జాతీయ నాయకులు, ఇంకా అనేక మంది ప్రముఖులు నివాళులర్పించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుక్రవారం రాత్రి ఢిల్లీ వసంత్ కుంజ్లో గల ఏచూరి నివాసానికి వెళ్లి పార్థివ దేహంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ సీతారాం ఏచూరితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని వ్యాఖ్యానించారు. ఓ మంచి రాజనీతిజ్ఞుని కోల్పోయామని అన్నారు. సామాజిక న్యాయం కోసం అహర్నిశలు పరితపించారని, పేదల సంక్షేమం కోసం నలభై సంవత్సరాల పాటు సీతారాం ఏచూరితో కలిసి పోరాడానని చెప్పారు. కాగా ఏచూరి భౌతిక కాయాన్ని ఈరోజు ఉదయం ప్రజల సందర్శనార్థం ఆయన మూడు దశాబ్దాలుగా పనిచేసిన పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్కేజీ భవన్కు తరలించారు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అక్కడి నుంచి ఎయిమ్స్ వరకు అంతిమయాత్ర సాగుతుంది. అనంతరం ఆయన కోరుకున్న విధంగా భౌతిక కాయాన్ని ఎయిమ్స్కు కుటుంబ సభ్యులు అప్పగిస్తారు. బతికినంత కాలం ప్రజల పక్షం వహించిన ఏచూరి చావు తర్వాత కూడా ఈ దేశ ప్రజలకే ఉపయోగపడనున్నారు. వందల ఎకరాల్లో సమాధి కాకుండా ఒక మెడికల్ కాలేజీ ల్యాబ్లో వైద్య విద్యార్థుల కోసం ఉపయోగపడే రీసెర్చ్ మెటీరియల్గా మారనున్నారు sitaram yechury. అంత్యక్రియలు చేయకుండా ఆయన చివరి కోరికగా తన పార్థివ దేహాన్ని వైద్య విద్యార్థుల పరిశోధనలకు ఉపయోగపడేలా ఎయిమ్స్ మెడికల్ కాలేజీకి ఆయన కుటుంబ సభ్యులు అప్పగించనున్నారు. జీవితం మొత్తం ప్రజలకు అంకితమిచ్చి తనువును చాలించిన తర్వాత కూడా ప్రజలకే ఉపయోగపడుతున్న ఏచూరి ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచారంటూ దివంగత నేతకు పెద్ద సంఖ్యలో అభిమానులు, ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.